ఈరోజు నేను పండిపోయిన దొండకాయలతో టమాటా దొండకాయ రోటి పచ్చడి చేసి చూపించబోతున్నాను. చాలామంది దొండకాయలు పండిపోయామని పడేస్తారేమో, అలా పడేయకుండా ఈ విధంగా పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడూ కూడా పండిపోయిన దొండకాయలు పడేయకుండా ఈ విధంగా రోటి పచ్చడి చేసుకుంటాను. ఈ రోటి పచ్చడి చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా దీన్ని ట్రై చేయండి. అందరికీ నమస్తే, welcome back to Bandhans kitchen. ఇక మనం రెసిపీలోనికి వెళ్ళిపోదాం. ఈ రోటి పచ్చడి కోసం ఇక్కడ నేను పావు కేజీ వరకు పండిన దొండకాయల్ని తీసుకున్నాను. వీటిని బాగా క్లీన్ చేసుకొని ముక్కల్లాగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి, కళాయి వేడెక్కిన తర్వాత ఒక 4 స్పూన్ల వరకు పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు వేయించిన తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత అదే కళాయిలో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, పావు స్పూన్ కన్నా తక్కువ మెంతులు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత మీరు తిన్న కారం బట్టి పచ్చిమిరపకాయలని చీల్చి ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు వేసి రోటి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇవి వేగిపోయిన తర్వాత వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే కళాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ దొండకాయ ముక్కలు అనేవి మరీ ఇంత చిన్నగా ఉండనవసరం లేదు, పెద్ద ముక్కలు కూడా కోసుకొని మనం వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఈ దొండకాయ ముక్కలు అనేవి 25% వేగిన తర్వాత టమాటాలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3 మీడియం సైజ్ టమాటాలని ఈ విధంగా కట్ చేసి వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా వీటిని ఫ్రై చేసుకున్నప్పుడు కొద్దిగా ఉప్పును కూడా చల్లుకుంటే చాలా వేగంగా వేగిపోతాయి. తరువాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక 50% వేగితే చాలు. ఇవన్నీ వేపడానికి టైం పడుతుంది అనుకుంటే మీరు ముందు రోజు నైట్ వీటిని ఈ విధంగా వేయించుకొని ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ మీరు ఈ రోటి పచ్చడి అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం వేయించుకున్న పల్లీలు అవన్నీ వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దొండకాయ టమాటాను కూడా వేసి కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసి బరకగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మరీ మెత్తగా అయితే చేయకూడదు. ఇప్పుడైతే ఇది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం ఒక చిన్న తట్కా పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసి మొత్తం పోపులన్నీ వేసి వేయించిన తర్వాత పచ్చళ్ళలో వేసుకుంటే dondakaya tomata roti pachadi రెడీ అయిపోయింది. పచ్చడి అయితే చాలా బాగుంది. దీన్ని ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you.